రుద్ర దగ్గరున్న స్లిప్ ఎలాగైనా తీసుకోవాలని గంగ ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మో చూస్తా ఉంటే పులి నోట్లో తల పెట్టినట్టుగా ఉంది. ఆ స్లిప్ ఎట్లా తీసుకోనో అర్థం కావట్లేదు. ఎంకన్నా స్వామి ఏడున్నావయ్యా అని గంగ అనుకుంటూ ఉంటుంది. ఈలోపు షాప్ దగ్గరికి వచ్చి గంగ నాన్న గొడవ చేస్తూ ఉంటాడు. అక్కడున్న సెక్యూరిటీ గార్డు, ఏయ్ ఎవరు కావాలి నీకు, షాప్ దగ్గరికి వచ్చి ఇలా గొడవ చేయకూడదు, పోలీసులకు పట్టిస్తానని బెదిరిస్తుండగా, నా కూతురు ఈ షాప్లో పని చేస్తూ ఉండదు, జరంత పిలు, గంగ నా కూతురు పేరు అని విధంగా గంగ వాళ్ళ నాన్న అంటుండగా తాగి గొడవ చేస్తూ ఉంటాడు. ఇక కొంతమంది డబ్బులు ఇవ్వాలి. గంగ వాళ్ళ నాన్న వెనకాల షాప్ దగ్గరకు వచ్చి గొడవ చేస్తూ ఉంటారు. ఇదిగో పెద్దయినా నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి నీ కూతుర్ని తీసుకొని వస్తా అనేసరికి వెంటనే గంగ దగ్గరికి వెళ్ళి, ఇదిగో గంగ, మీ నాయన వచ్చి ఆడ గొడవ చేస్తూ ఉన్నాడు. ఏంది మా నాయన షాప్ దగ్గరికి వచ్చాడా? గొడవ చేస్తూ ఉన్నాడు. ఈ విషయం రుద్ర సార్కి తెలిస్తే పెద్ద గొడవ అవుతుంది. నువ్వు వచ్చి జరంతా ఇక మీ నాయనకు సముదాయించు. గొడవ చేస్తూ ఉండాడా? అమ్మో పులి చూశాడంటే ఇప్పుడు గొడవ కాదు కదా, ఇప్పుడు షాపుల నుంచలే నన్ను బయటకు పంపిస్తూ ఉంటాడు. సరే పద పద అని చెప్పేసి గంగ బయటకు వచ్చేస్తుంది. ఇక గంగ వాళ్ళ నాన్నని చూసేసరికి, ఏంది నాయనా గీడికొచ్చి గొడవ చేస్తూ ఉండవు అని అడుగుతూ ఉంటుంది. ఇదిగో గంగ, గీవులందరికీ నేను పైసలు ఇవ్వాలి, నువ్వు మీ షాపుల పెద్ద పైసలు అడుక్కొనిరా. ఏంది నాయనా గీడికొచ్చి గొడవ చేయండి, పెద్దని ఉత్తే ఇక షాపుల నుంచి తీసేస్తాడు. ఇగో గీలందరికీ 10,000 ఇవ్వాలి, జల్దిన పోయి ఇక పెద్ద ఆయనను 10,000 పట్టుకొని రాపో అని గొడవ చేస్తూ ఉంటాడు. ఈలోపు రుద్ర కిటికీ దగ్గర నుంచి చూస్తూ ఉంటాడు. మరోవైపేమో షాప్లో అందరూ చూస్తూ ఉంటారు. ఇదిగో నాయన నువ్వు ఇక్కడి నుంచి జల్దిన పో, నేను డబ్బులు వాళ్ళ కడతా. ఇదిగో అయ్యా మీకు దండ పెడతాను, నేను ఇక్కడ ఇక నౌకరు చేస్తూ ఉన్నాను, మీ డబ్బులు మీకు ఇస్తా. లేదమ్మా ఖచ్చితంగా మీరు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి గొడవ చేస్తూ ఉంటాను. మరి రుద్ర ఏం చేయబో